మొన్నటిదాకా అధికారం చలాయించిన వైసీపీకి ఇప్పుడు సంధికాలం మొదలైందా? అంతా నావాళ్లే అనుకున్న వాళ్ళందరూ ఆ పార్టీ అధినేతకు హ్యాండ్ ఇచ్చేసి వెళ్లిపోవడం ఆ పార్టీ హైకమాండ్ను తీవ్రంగా కలిచివేస్తుందట. అధికారముండగా అధినేతన అక్కున చేర్చుకున్న వాళ్ళందరూ ఇప్పుడు పక్క పార్టీలోకి పలాయనం చిత్తగించాల్సిన అవసరం ఏమొచ్చింది? వైసీపీ ప్రారంభం నుంచి ఇక ఎదురులేదు అనుకున్న కొన్ని జిల్లాల్లో అసలుకే ఎసరొస్తుందా? అందులో ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో వైసీపీ ఎదుర్కొనబోతున్న సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో ఈ స్టోరీ చూస్తే ఓ అంచనాకు రావచ్చంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఇటీవల కొన్ని రోజులుగా ఏపీ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్న పరిణామాలు అక్కడి రేపటి పరిస్థితులకు అద్దం పడుతున్నాయంటున్నారు. ప్రతిపక్ష వైసీపీ నేతలు అధికార పార్టీకి క్యూ కట్టడం గమనిస్తే తదుపరి రాజకీయాలు ఎలా ఉంటాయోననే వ్యాఖ్యలు ముమ్మరంగా వినిపిస్తున్నాయి. అధికారమే పరమావధి, విలువలకు విశ్వాసాలకు ఇక్కడ తావే ఉండదు. సిద్ధాంతాలు విధానాలు అస్సలు కనిపించవు. సిద్ధాంతాలతో పనిచేసే పార్టీలు దాదాపు కనుమరుగయ్యాయని ఎన్నికలప్పుడు అనుభవజ్ఞులైన కొందరు నేతలు చెప్పే మాటలు ఇప్పుడు రాజకీయ రంగంలో అక్షర సత్యాలుగా ఆవిర్భవిస్తున్నాయి. మరీ ముఖ్యంగా నెల్లూరు పరిణామాలు అత్యంత ఆసక్తికరంగా మారాయంటే అతిశయోక్తి కాదు. వైసీపీ హవా నడిచినప్పుడు సుదీర్ఘంగా కొనసాగిన పార్టీకి టాటా చెప్పి పిల్ల కాంగ్రెస్లో చేరి పదవులు పొందిన తిరుపతి మాజీ ఎంపీ బల్లి దుర్గాప్రసాదరావు కుమారుడు ప్రస్తుత ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి వైసీపీకి టాటా చెప్పేశారు. అధికార పార్టీకి చేరువయ్యేందుకు ముందస్తు మార్గాలను ఎంచుకున్నారు. తన తండ్రి హయాంలో సుదీర్ఘకాలం కొనసాగిన టీడీపీ వైపు అడుగులు వేస్తున్నారు. ఇందుకు ముహూర్తం కూడా సమీపిస్తున్నట్లుగా ఎమ్మెల్సీ అనుచరులు చెప్తున్నారు. వైసీపీ ఎమ్మెల్సీగా ఉండి ప్రస్తుతం అధికార టీడీపీలోకి వెళ్లబోతున్న బల్లి కళ్యాణ చక్రవర్తి కుటుంబానికి సుదీర్ఘమైన రాజకీయ నేపథ్యం ఉంది. ఒకప్పుడు టీడీపీలో సుదీర్ఘ ప్రస్థానం కొనసాగించిన గూడూరు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, దివంగత ఎంపీ బల్లి దుర్గాప్రసాదరావు కుమారుడే ఈ కళ్యాణ చక్రవర్తి. బల్లి దుర్గాప్రసాదరావు గూడూరు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి మూడుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా, మరోసారి తిరుపతి రిజర్వ్డ్ పార్లమెంటు సీటు నుంచి వైసీపీ తరపున ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఆయనకు టీడీపీలో టికెట్ దక్కలేదంటూ వైసీపీలో చేరి తిరుపతి ఎంపీగా గెలుపొందారు. అనంతరం ఆయన అకాల మరణం పాలయ్యారు. ఆపై బల్లి దుర్గాప్రసాదరావు కుటుంబానికి అప్పటి సీఎం, ప్రస్తుత ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి చేయూతనిచ్చారు. బల్లి దుర్గాప్రసాదరావు కుమారుడైన బల్లి కళ్యాణ్కు ఎమ్మెల్సీ పదవిని కట్టబెట్టారు. ఇప్పుడు అతనే టీడీపీలోకి చేరడం ఖాయమైపోయింది. ఇదే విషయమై సామాన్య జనంలో విపరీతమైన టాక్ నడుస్తోంది. ఇక కళ్యాణ చక్రవర్తి ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ గూడూరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ప్రయత్నాలు చేశారు. అయితే అప్పటికే పార్టీ కోసం పనిచేసి ఉన్న మెరిగం మురళికి జగన్మోహన్ రెడ్డి సీటిచ్చారు. కానీ ఆయన ఓడిపోయారు. అప్పటి నుంచి కళ్యాణ చక్రవర్తిలో పార్టీ నాయకులపై, పార్టీపై అసమ్మతి మొదలైనట్టుగా ప్రచారం కూడా సాగింది. ఇక సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ విజయ దుందుభి మోగించడంతో రెండు నెలలు వేచి చూసిన ఎమ్మెల్సీ కళ్యాణ చక్రవర్తి తాజాగా మారుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆ పార్టీకి దగ్గరయ్యే ప్రయత్నాలు మొదలుపెట్టారు. తాజాగా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఇక టీడీపీలో జాయిన్ అవ్వటమే తరువాయి అన్నట్టుగా మారింది. జిల్లాలో ప్రముఖ వైసీపీ నేతగా ఉన్న బీద మస్తాన్రావు బలహీన వర్గాల్లో ప్రాబల్యం కలిగిన నాయకుడు. ప్రత్యేకించి కోస్తా తీరంలో మత్స్యకారులతో అనుబంధం కలిగిన ఒకప్పటి టీడీపీ సీనియర్ లీడర్ మస్తాన్రావు. ప్రస్తుత వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా మస్తాన్రావు రాజీనామా చేశారు. ఆక్వా రంగంలో బిగ్ షాట్గా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా, బీఎంఆర్ గ్రూప్ అధినేతగా ఉన్న మస్తాన్రావు పార్టీ మారే యోచనలోనే వైసీపీకి రాజీనామా చేశారన్నది బహిరంగ రహస్యమే అంటున్నారు. ఇప్పటికే రాజ్యసభ సభ్యత్వానికి వైసీపీకి రాజీనామా చేసిన మస్తాన్రావు త్వరలోనే టీడీపీ కండువా కప్పుకోవటం ఖాయంగా చెప్తున్నారు. అలాగే ఆయన సహచరుడు, మిత్రుడుగా ఉన్న మరో రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ కూడా వైసీపీని వీడటంతో వైసీపీకి బిగ్ షాక్గా మారింది. బీద మస్తాన్రావు తీర ప్రాంతంలోని మత్స్యకారులతో అనుబంధం కలిగిన ప్రధాన నాయకుడు. ఇప్పుడు ఆయన వైసీపీకి దూరం కావటానికి పలు వ్యాపార సంబంధమైన కారణాలు ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఆక్వా రంగంలో అగ్రగామిగా ఉన్న బీఎంఆర్ గ్రూప్కు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రముఖులతో వ్యాపార లావాదేవీలు ఉన్నాయట. ప్రతిపక్షంలో ఉండటం వల్ల వ్యాపార సంబంధమైన లావాదేవీలకు ఇబ్బంది కలుగుతుందేమోనన్న భావనతోనే ఎంపీ బీద మస్తాన్రావు ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లు అనుచర వర్గాలు భావిస్తున్నాయి. ఇక మస్తాన్రావు ప్రారంభం నుంచి సుదీర్ఘకాలం టీడీపీతోనే అనుబంధం కలిగి ఉన్నారు. ఆయన సోదరుడు బీద రవిచంద్ర టీడీపీలో రాష్ట్ర వ్యవహారాల్లో ప్రధాన నేతగా వ్యవహరిస్తున్నారు. నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర రాజకీయాల్లోనూ వీరిద్దరినీ బీద సోదరులుగా పిలుస్తూ ఉంటారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు రవిచంద్ర చాలా కాలంగా సన్నిహితునిగా ఉన్నారు. ఆరేళ్ల క్రితం వరకు మస్తాన్రావు సైతం చంద్రబాబు నాయుడికి ప్రధాన అనుచరుల్లో ఒకరిగా ఉండేవారు. ప్రస్తుతం బీద మస్తాన్రావు టీడీపీలో చేరితే ఇటు రాజకీయంగానూ అటు వ్యాపార వ్యవహారాల్లోనూ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అనుకూలంగా ఉంటుందని ఇలాంటి నిర్ణయం తీసుకున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఇక నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రను గమనిస్తే పార్టీలు మారటం ఇక్కడి నేతలకు అలవాటుగా మారిందనే చెప్పొచ్చు. ఒక పార్టీ ఒక సిద్ధాంతం అనే విధానం ఇక్కడ చాలా మంది లీడర్లలో దాదాపుగా కనిపించదు. ప్రస్తుతం జిల్లా రాజకీయాల్లో ప్రధాన నాయకులుగా ఉన్న అత్యధికులు పార్టీ మారినవారే. ఒక్క మాటలో చెప్పాలంటే ముప్పాతిక భాగం నేతలు గతం నుంచి జంపు జిల్లానీలే. ఇక తాజా రాజకీయ పరిణామాలు గమనిస్తే టీడీపీలోకి ఇంకా చేరేవారి సంఖ్య పెరిగే అవకాశం ఉందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. మరికొద్ది రోజుల్లో ఇలాంటి పరిణామాలు ఎన్ని సంభవిస్తాయో వేచి చూడాల్సిందే అంటున్నారు రాజకీయ పరిశీలకులు.